Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి ఈ వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక యూట్యూబర్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి బర్త్డేకి అయితే ఇన్విటేషన్ చేశారు. వాళ్ళు కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే న్యూగా స్టార్ట్ చేశారు. వాళ్ళని మీకు కూడా పరిచయం చేస్తాను. అక్కడ బర్త్డే పార్టీ అనేది ఎలా జరుగుతుంది అనేది వ్లాగ్లో ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే ఇంకా ఆటో తీసుకున్నాము. రాను పోను మాట్లాడుకొని ఇంకా ఆటోకి అయితే వెళ్ళాము. ఎప్పుడైనా సరే మాకు అన్నయ్య తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొస్తాడనమాట. ఇంకా ఆటోకి అయితే మాట్లాడుకుని నేను, అమ్మ, మా తోటికోడలు, మా ఫ్రెండ్ అయితే అందరం కలిసి అయితే వెళ్ళాము. చిన్న షాపింగ్ అయితే చేసాము. అందులో ఆ రోజు సండే కావడం వల్ల షాపులు అయితే చాలా క్లోజ్ అయ్యి మా లక్ వల్ల ఒక షాప్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇంకా అక్కడైతే షాపింగ్ చేసాము. తర్వాత మల్లెపూలు వచ్చినాయి. ఇంకా మా తోటికోడలు పూలు తీసుకో అని చెప్తే ఇంకా అక్కడ పూలు అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇంకా షాప్లో కూడా పని ఉంటే ఆ పని కూడా చూసుకున్నాం అనమాట. ఇంకా మల్లెపూలు కాస్ట్ కూడా వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే, ఇంకా సీజన్ స్టార్ట్ అయింది కదా, కాస్ట్ అయితే పెరిగింది. ఇంకా నేను ఏంటంటే పబ్లిక్లో వీడియో తీయాలి అని అంటే ఇంకా భయం కదా, మా ఫ్రెండ్ తీస్తూనే ఉంది. కాకపోతే ఇంకా నేనే వద్దొద్దు ఆగలే అని చెప్పేసి అన్నాను. తర్వాత ఇంకా మామయ్య వాళ్ళ ఇంటికి వచ్చామట. అంటే అమ్మ వాళ్ళది, మామయ్య వాళ్ళది, పెద్దమ్మ వాళ్ళది ఒకటే ఊరు అనమాట. ఇంకా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇంకొచ్చి ఆల్రెడీ మామయ్య వాళ్ళది బ్లాగ్ క్రిస్మస్ టైంలోనైతే చేశాను కదా, చూడండి బాగుంటుంది ఆ బ్లాగ్ అయితే, అది లింక్ కూడా పెడతాను. తర్వాత వచ్చేసి ఇంకా మీకు ఆల్మోస్ట్ కొంచెం అర్థమయ్యే ఉంటుంది, ఎవరింటికో కాదండి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. అంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి. తర్వాత తమ్ముడు కో యూట్యూబర్ అనమాట. మరదలు అయితే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేస్తుంది న్యూగా, రెండు టూ మంత్స్ అయితే అవుతుంది. ఇంకా తన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఇంకా ఏంటంటే తనని చూసినట్లు ఉంటుంది వాళ్ళ ఛానల్లో కొంచెం డౌట్స్ అవన్నీ మేము కూడా ఒకరికొకరు షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాం. కానీ ప్రేయర్ అయితే పెట్టారు, కాకపోతే అందువల్ల మేము ఇంకేం మాట్లాడుకోలేదు. నెక్స్ట్ టైంలో అయితే నెక్స్ట్ టైం అయితే వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే ఇంకా వ్లాగ్ అయితే చేస్తాను. అబ్బాయి ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ పిల్లలు అనమాట, మా పెద్ద కూతురు ఉన్నారు కదా, వాళ్ళ మనవరాళ్ళు అనమాట. ఇంకా పిల్లలు మా దగ్గర రాగానే మా పాప అయితే ఏడుస్తుంది. ఇంకా వాళ్ళు ఏమో మా అమ్మమ్మ అంటున్నారు, మా పాప అయితే ఏడుస్తుంది. ఇంకా అస్సలు అక్కడ మంచిగా ఆడుకోలేదు అబ్బా, కొత్త చేసింది, అందులో నైట్ కదా, నిద్ర టైం కదా, ఇంకా వద్దాకా ఏడుస్తూనే ఉంది. ఇంకా ఫొటోస్ కానీ కేక్ విషయంలో కానీ అసలు మేము మమ్మల్ని అసలు ఉంచుకొని తర్వాత తినే అనమాట మా పెద్దమ్మ. ఇంకా మా పెద్దమ్మకి నేను ఇక్కడ జడేస్తున్నాను. మా పెద్దమ్మ ఉండమ్మ నాకు జడొద్దు అంటే ఇంకా మా పెద్దమ్మకి అయితే జడేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ అంటున్నాను అనమాట, మీ కోడలకైనా నాకు కూడా సపోర్ట్ చేయండి అని అంటే మీరు ఎలా చెప్తే మేము అలా చేస్తామమ్మా, ఏముంది చెప్పండి. ఇంకా నేనేమనుకున్నానంటే తర్వాత ప్రేయర్ అయిపోయిన ప్రేయర్ పెట్టారు కదా, ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా పెద్దనాన్నతో పెద్దమ్మతో మంచిగా వ్లాగ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ప్రేయర్ అయిపోయేసరికి చాలా టైం అయింది. అందులో సండే కదా, పాప ఉంది, చిన్న పాప అని చెప్పేసి మళ్ళీ ఎర్లీగా వెళ్ళాలని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే ఏం చేయలేదు, మంచిగా జరిగింది ప్రేయర్. కాకపోతే మంచు పడుతుందని చెప్పేసి మేము లోపల అయితే పాపను వేసుకొని కూర్చున్నాము. చాలా బాగా జరిగింది బర్త్డే పార్టీ అనేది. వాళ్ళ వీడియోలో అయితే పెడతారబ్బా, వాళ్ళు వీడియో పెట్టిన వెంటనే నేను నా ఛానల్లో అయితే లింక్ ఇస్తాను. ప్లీజ్ వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. తమ్ముడు మరదలు అనమాట, ఇద్దరు పిల్లలు. ఇంకా వాళ్ళ డైలీ వ్లాగ్స్ అనేవి, వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుంది, వంటలు కానీ మంచిగా చేస్తూ ఉంటున్నారు. ప్లీజ్ కొంచెం వాళ్ళ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. మీ సబ్స్క్రైబర్స్ అయితే ఇవ్వండి. నా ఛానల్ ద్వారా ఎవరైనా సరే నాకున్న కొద్ది మందిలో తనను కూడా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంకా పాప కూడా చాలా మంచిగా నిద్రపోకుండా యాక్సెప్ట్ చేసి మంచిగా అయితే ఉంది. బర్త్డే కూడా చాలా బాగా జరిగింది. ఎలా జరిగింది ఏంటి అక్కడ ప్రాసెస్ అంతా తన వ్లాగ్స్లో అయితే ఉంటాయి. ఖచ్చితంగా అయితే వాళ్ళ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచిగా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే కలిసినప్పుడు, అంటే ముందు ముందు రోజుల్లో ఎప్పుడైనా కలిసినప్పుడు వాళ్ళు మేము కలిసి మంచి వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఒకే ఫ్యామిలీకి సంబంధించి ఇద్దరు యూట్యూబర్స్ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు నేను చేశాను, నాకు తోడుగా ఉన్నారు. కాకపోతే నాకు సక్సెస్ అయితే వాళ్ళు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది అనే ఒక మాట అయితే విన్నాను. ప్లీజ్ మీరు అయితే సపోర్ట్ చేస్తారనైతే నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా మరదల వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. తన ఛానల్ వచ్చేసి పిఎస్ వ్లాగ్స్ అనమాట. అంతేకాకుండా సడన్గా వీడియో ముందు జనం ముందు మాట్లాడాలంటే ఎట్లా అనిపించింది. తర్వాత వాళ్ళ మాటల్లోనే మీరు విందురు కనుక తన ఎలా మాట్లాడతారని చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వాళ్ళ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా చిన్న పాప పేరు నిస్సి అనమాట. అంటే వాళ్ళ ఛానల్లో తెలుసు కానీ మన ఛానల్లో వాళ్ళ పేర్లు తెలియదు కదా. చిన్న పాప పేరు నిస్సి, పెద్ద పాప పేరు ప్రిన్సీ అనమాట. అంటే నిక్ నేమ్స్ అవి. ఇంకా మేమైతే అలా పిలుస్తూనే ఉంటాము ఇద్దరు. ఇంకా పెద్ద పాప ఏంటంటే డ్రెస్సింగ్ వేసుకోలేదు, తను ఎందుకు వేసుకోలేదు అన్నది వాళ్ళ బ్లాగ్లో అయితే పెడతారు, చూడండి అబ్బా. ఇంకా బర్త్డే పార్టీ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఫస్ట్ బర్త్డే కదా, దేవుని దయ వల్ల మంచిగా బర్త్డే జరిగింది. మేము సేఫ్గా అయితే ఇంకా ఇంటికైతే వచ్చామబ్బా. ప్లీజ్ మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ వ్లాగ్స్ అనేవి చాలా బాగుంటాయి, అయితే ఒకసారి అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బర్త్డే పార్టీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు చేసేసి ఎవరింటికి వాళ్ళకైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వచ్చేసి వాళ్ళు మేము నేను ఇద్దరం కలిసి అయితే వ్లాగ్ చేద్దాము అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఒకసారి చూడండి.
సద్దన్నం వండవా?
ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే పిఎస్ వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టినారు కదా, వాళ్ళ ఛానల్కి అయితే వచ్చిన అనమాట.
జనం పడుకున్నారు. చెప్తే ఏమైద్ది ఒక మాట?
వాళ్ళని పరిచయం చేస్తున్నాను. వాళ్ళ ఛానల్ కూడా మీరు సపో సపోర్ట్ చేయండి.
సోలార్ కూడా ఉందా?
చెప్పండి మీ ఛానల్ పేరు.
P S vlogs one two three.
Subscribe చేయండి.
please సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ సపోర్ట్ మాకు అందించండి.
Okay.
Thank you.
వస్తున్నారా?
ప్లీజ్ ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.